వీకెండ్ కదా, సరదాగా వెళ్దామని చెప్పేసి విజయవాడలో కజిన్ కలవడానికి వెళ్ళి అటు నుంచి అటు అమరావతి వెళ్ళానండి. కరెక్ట్గా ఫోర్టీన్ మంత్స్ బ్యాక్ అమరావతి వెళ్ళాం. అప్పుడు ఒక ల్యాండ్ చూసాం, ఒక రెండు ఎకరాలు. అరే తీసుకుందాంరా, నేను నీ వల్ల నా వల్ల కాకపోతే ఇంకొకటి ఇద్దరు కలుపుకుని తీసుకుందాం అంటే మా అన్నయ్య గారు అబ్బాయి వద్దొద్దు, ఎందుకు పనికిరాదు, నెక్స్ట్ కూడా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చిందంటే ఏం చేసుకోలేం, ఎందుకు పనికిరాదు అని చెప్పి వద్దన్నాడు, ఆపేశాడు. అదే ల్యాండ్ అదే ప్లేస్ అదే మళ్ళీ ఇప్పుడు అడిగితే ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు లక్ష చెప్పింది ఇప్పుడు ఐదు లక్షలు చెప్పారు, అప్పుడు కోటి చెప్తే ఇప్పుడు ఐదు కోట్లు చెప్పారు, అంటే అంత పెరిగింది. అలానే అక్కడ ఏం డెవలప్ అయిపోలేదు, పిచ్చి మొక్కలు ఆ చెట్లు పిచ్చి చెట్లు అయ్యే ఉన్నాయి. మరి ఏమి ఎందుకు అంత చేంజ్ అంటే కేవలం అధికారం, అధికారం మారడం వల్ల జనానికి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తారు, మా ఊరు బాగుండిద్ది, మన రాష్ట్రం బాగుండిద్ది అని చెప్పేసి. సో రేట్లు విపరీతంగా పెరిగినాయి. ఏం చేస్తాను, చెయ్యి ఎలా పెట్టుకుని మా వాడిని సీరియస్గా చూసి ఏం చేయలేక ఇగో మీతో ఎలా సోది చెప్తున్నాను అనమాట ఈ వీడియో. అదృష్టం ఉండాలి తినాలన్నా.